B M P L Madanapalle news కి స్వాగతం.
చేస్తున్నటువంటి జి కృష్ణమూర్తి సార్ గారిని మాట్లాడుకోవాలని కోరుతున్నాం.
మనము పిలుస్తా ఉన్నట్లే పిలిచిన తక్షణమే మనకంటే ఇక్కడ మనం రాకముందుగానే మన సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి చిప్పిలి చలపతి గారు, the dynamic sarpanch. అతని ఆధ్వర్యంలోనే నేను కూడా ఫస్ట్ వార్డు మెంబర్గా ఉన్నాను ఆ పంచాయతీలోనే. కానీ ఈ పంచాయతీ వేరు, మేము ఉండే పంచాయతీ వేరు. అయినా కూడా మన పంచాయతీ కాకుండా మదనపల్లిలో ఏ ఒక్కరిని అడిగినా కూడా చలపతి ఎవరు అంటే ఫలానా డైనమిక్ సర్పంచ్ అనే పేరుంది. కాబట్టి ఆయన ఎప్పుడు ఎల్లవేళ పేద ప్రజల కోసమే పాటుపడుతుంటాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం మన కళ్ళ ముందరే మనకు నీళ్లు లేక గల రోడ్లు లేవు, ఏమీ లేవు. అదే మా కురవంకకు వస్తే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఎక్కడా కానీ ఇలాంటి పరిస్థితి ఉండదు.